ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం. చరిత్రను విందామా, ప్రగతిని చూద్దామా? డెబ్బై ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం. చరిత్రను విందామా, ప్రగతిని చూద్దామా? రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిల జెండగరేద్దామా? రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిల జెండగరేద్దామా? రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా? రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా? డెబ్బై ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం. చరిత్రను విందామా, ప్రగతిని చూద్దామా? కను తెరవని పసిపాపల కడుపులోన చిదిమేస్తుంటే, కామంతో మహిళలను కొంతమంది చెరిపేస్తుంటే, కనమూయకమని సరిహద్దులో దేశాన్ని రక్షిస్తుంటే, కడుపారా దేశానికి రైతు పంటని ఇస్తుంటే, జై జవాను జై కిసాను అని నినదించి ఊరుకుందామా? జై జవాను జై కిసాను అని నినదించి ఊరుకుందామా? భరతమాతకు ప్రణమిల్లి స్త్రీ భద్రత వదిలేద్దామా? భరతమాతకు ప్రణమిల్లి స్త్రీ భద్రత వదిలేద్దామా? డెబ్బై ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం. చరిత్రను విందామా, ప్రగతిని చూద్దామా? మతమంటూ ప్రతి నిత్యము మంటలనే రాజేస్తుంటే, మానవత్వమే మరచి మారణహోమం సృష్టిస్తుంటే, కూడుగూడు గుడ్డ కోసము ఉద్యమాలనే చేస్తుంటే, కూలి జనులు ఏకమవ్వరు హక్కులకై ప్రశ్నిస్తుంటే, నిరుద్యోగము ఎందుకొచ్చనని ఎప్పుడైనా యోచించావా? నిరుద్యోగము ఎందుకొచ్చనని ఎప్పుడైనా యోచించావా? నిజాలనే మాట్లాడంగా ఏనాడైనా ముందున్నామా? నిజాలనే మాట్లాడంగా ఏనాడైనా ముందున్నామా? డెబ్బై ఏళ్ళ భారతదేశం డబ్బా ఇల్లు లేని జీవితం. చరిత్రను విందామా, ప్రగతిని చూద్దామా? రాజ్యాంగం పేరు తెలియని జాతులెన్నో ఈ దేశంలో, రావాల్సిన వాటా దక్కని కులాలెన్నో ఈ నేలలో, ప్రజాస్వామ్య దేశం మనదని గొప్పలెన్నో ఈ లోకంలో, ప్రజల స్వేచ్ఛ అణచివేయగా పాలకులకు ఎన్ని కుట్రలో, రాజ్యమేలే నేతల చేతిలో రాజ్యాంగం ఆట బొమ్మాయే, నేతల చేతిలో ఆ రాజ్యాంగం ఆట బొమ్మాయే. రైతే రాజన్న మాటే అంగట్లో నా అమ్ముడాయే. రాజ్ రైతే రాజన్న మాటే అంగట్లో నా అమ్ముడాయే. డెబ్బై ఏళ్ళ భారతదేశం, డబ్బా ఇల్లు లేని జీవితం. చరితను విందామా, ప్రగతిని చూద్దామా. డెబ్బై ఏళ్ళ భారతదేశం, డబ్బా ఇల్లు లేని జీవితం. చరితను విందామా, ప్రగతిని చూద్దామా. రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిలో జెండగలేద్దామా. రాజ్యాంగం అమలయ్యిందంటూ నింగిలో జెండగలేద్దామా. రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా. రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా. రాజ్యంలో మారని బతుకులకు సలాము చేద్దామా.